shivatandava స్తోత్రం ఆరవ శ్లోకం. లలాట చత్వరజ్వల ధనుంజయాస్ఫులింగభూ నిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునః. ఇక్కడ కూడా అద్భుతంగా స్వామి యొక్క శిరస్సును వర్ణిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎలా ఎలా చెప్తున్నారంటే లలాట చత్వర జ్వలధనుంజయ, లలాటము అంటే నుదురు, చత్వర అంటే యజ్ఞగుండము. అంటే స్వామి యొక్క నుదురులో ఉన్నటువంటి త్రినేత్రము యజ్ఞగుండంలా భాసిస్తూ ఉంది, యజ్ఞగుండంలా ఉంది. ఆ యజ్ఞగుండం ఏం పుచ్చుకుంది? యజ్ఞగుండంలో అంటే హవిసులు వేస్తారు కదా, హవిసులు వేస్తాం, నెయ్యి సమర్పణ చేస్తాం, ఏం చేస్తాం. ఆ యజ్ఞగుండం చేసిన పని ఏంది? అది మన్మధుడిని చంపేసింది. ఎలా చెప్పారు ఆయన? నీ పీత పంచసాయకం, పంచసాయకం ఐదు బాణాలు ఉన్నవాడు. పీతము అంటే తాగేసింది, మింగేసింది. నిపీత పంచసాయకం, స్వామి యొక్క నుదురులో ఉన్నటువంటి త్రినేత్రము యజ్ఞగుండంలా మెరుస్తూ ఉంది. ఈ యజ్ఞగుండము మన్మధుణ్ణి చంపేసింది, మన్మధుణ్ణి, కామాన్ని దహించి వేసింది. సుధామయూఖ లేఖయ, సుధా అంటే అమృతము, మయూఖము అంటే కాంతి రేఖలు, కిరణాలు, రే ఆఫ్ లైట్. అవి లేఖయ, అవి అమృత బిందువులతో అమృతంగా, అమృత దయామృతంతో అవి మెరుస్తూ ఉంది. అలా నువ్వు ఉన్నావు స్వామి. మహాకపాలి సంపదే, మహాకపాలి అన్నటువంటి పేరు ఇక్కడ వాడారు. కపాలము అంటే తల, ఆ తలలో ఉన్నటువంటి జ్ఞానం, కాపా కాపాలికులు, కాపాలము, కపాలము, ఇదంతా కూడా ఏంటంటే అందరి కపాలాల్లో ఉండేవాడు ఎవరు? అందరూ అంటే పుర్రె అని అనుకున్నా పర్వాలేదు, కపాలము అన్నా కూడా యజ్ఞగుండము అని అర్థం. ఈ కపాలము అందరి కపాలాల్లో కూడా, ఈ అందరి కపాలాలను అందరి ఏదైతే జ్ఞాన, అందరిలో జ్ఞానస్వరూపకంగా ఉన్నటువంటి చైతన్య శక్తి, అందుకే ఆయనకి మహాకపాలి అని పేరు. కపాలమాల ధరించడం ఏమిటి అంటే ఈ అందరి జ్ఞానం నా అధీనంలోనే ఉంది, అందరి పిలకలు నా నా చేతిలోనే ఉన్నాయి. అలా ఇంకా మనం అర్థం కావటానికి అందరిలో మన సమస్త జీవకోటి జంతుజాలం అంతలో కూడా చైతన్యం ఉంది కదా, ఆ చైతన్యాన్ని నడిపించేటువంటి శక్తి పరమాత్మ కదా. ఆ జ్ఞానం అంతా అతని దగ్గర ఉందని అర్థం మహాకపాలి అన్న పదం. శిరోజటాలమస్తున, ఈ ఆ శిరోజ మొత్తం చిక్కులు పడి ఉన్నాయట ఆ శిరోజాలు జటాజూటము. ఈ మహాకపాలి అయినటువంటి ఆ స్వామిని స్మరిస్తే చాలు సంపదలు వస్తాయి.
అన్నట్లుగా ఇక్కడ చెప్పారు. ఇంకా ఏమన్నారు? నమన్నిలింప నాయకం. నిలింపలు అంటే దేవతలు, నిలింప నాయకులు అంటే ఇంద్రుడు. ఈ ఇంద్రాది దేవతలు, దేవతా శక్తులు కూడా నిన్ను ఆశ్రయించున్నాయి. నువ్వు ఎలా ఉన్నావు అంటే ఈ త్రినేత్రంతో నువ్వు మన్మధుడిని, కాముడిని చంపేశావు, నాశనం చేసావు. అంటే మనలో కామ, క్రోధ, లోభ, మద, మత్సరాలు ఈ ఆరు అరిషడ్ వర్గాలకి మొట్టమొదటిది కామం. దీన్ని జయి జయిస్తే మిగిలినవన్నీ పోతాయి. ఇది ఒక్కడు ఉంటే మిగిలిన తమ్ముళ్ళన్నిద్దరు వచ్చేస్తారు. ఇది ఒక్కడిని ఇది ఒక్కడిని చంపేస్తే మిగిలినవి ఏవి రావు. అంటే వీటి ఆ ప్రభావం నుంచి మనం బయటపడతాం. యోగి యోగపరంగా చూసుకుంటే ఎప్పుడైతే మన ప్రాణశక్తిని, మన ఏకాగ్రతని, చైతన్య శక్తిని ఆజ్ఞాచక్రం వరకు తీసుకెళ్ళి అక్కడ మన సంకల్పాలు మనం చేసుకున్నప్పుడు వీటిపైన కొంత మనం ఈ పరిణితి చెంది ఆధిక్యతని, వీటిపైన అదుపుని మనం సంపాదించగలం. యోగ యోగపరంగా కొంత సాధనలు, మంత్ర సాధనలు, ధ్యానాలు ఇవన్నీ చేసేవాళ్ళు కూడా మన యొక్క ఈ చైతన్య శక్తిని, మన ఏకాగ్రతని భూమధ్యం మీద ఉంచాలి అని చెప్పడంలో ఇది ఆంతర్యం అనమాట. అప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి త్రినేత్రం థర్డ్ I activate అవుతుంది. అప్పుడు వాళ్ళు ఈ ఒక్కొక్క భౌతిక పరిస్థితుల్ని, మానసిక పరిస్థితుల్ని, కర్మపరంగా వచ్చేటువంటి అన్ని స్థితుల్ని కూడా అధిగమించేటువంటి శక్తిని మెల్లిమెల్లిగా పొందుతూ ఉంటారు. ఆ జ్ఞానం అనేది వాళ్ళకి సంప్రాప్తిస్తుంది. కపాల విద్య, లోపల ఉన్న జ్ఞానం అంతా కూడా మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే శివుడు లోపల ఈ చైతన్యం మన దగ్గర ఉంటుందో ఆ విద్య మనకు లభిస్తుంది. ఎప్పుడైతే ఈ జీవుడి శరీరాన్ని వదిలిపెట్టిపోతాడో అప్పుడు కపాలమే మిగులుతుంది, ఇంకేం ఉండదు. అది మనం పట్టుకోవాల్సింది ఆ కపాలం అన్న పదం కాదు, అందులో ఉన్నటువంటి చైతన్యాన్ని పట్టుకోవాలని చెప్పడం. ఇది కూడా మంచి శ్లోకం. ఈ ఎక్కడంటే ఏదైతే మన మన శరీరంలో ఇది జరుగుతూ ఉంది హోమం, ఈ శరీరంలో హోమంలో ఉంటే మన మనలో ఉన్న లోపాలు కూడా మనం నాశనం చేసుకోవటానికి మనం ఆశ్రయించాల్సింది యోగ విద్యనే. ఎప్పుడైతే మన భూమధ్యంలో దృష్టి నిలిపితే మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ రకరకాల భావనలు మనల్ని అధిగమించవచ్చు అని చెప్పేసి ఈ శ్లోకం ద్వారా మనం గ్రహించాలి.